హాయ్ ఫ్రెండ్స్, మనం మన ఫ్రెండ్స్తో పాటు సరదాగా సోమశిల డ్యామ్కి అనేది వెళ్తున్నాం.
దోలు తీరే దానికోసం పోతా ఉన్నాం.
సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సోమశిల డ్యాంలో మనకి చేపలు కానీ అక్కడ రకరకాల పండ్లు అనేది ఉంటాయి. ఆ పళ్ళు అన్నీ అనేది మీకు ఆ వీడియో అనేది చూపిస్తాను. అక్కడ మేకలు అనేది కూడా ఉన్నాయి. ఆ మేకలు కూడా మూడు వందల యాభై దాకా మేకలు అనేది ఉన్నాయి. ఆ మేకల వీడియో కూడా చేస్తాను. రేపు సాయంత్రం ఆరు గంటల దాకా మన ఫోన్ అనేది కలవదు, కాబట్టి అర్థం చేసుకోండి. కాల్ చేసేవాళ్ళు రేపు సాయంత్రం నాలుగు గంటల పైన అనేది కాల్ చేయండి. మొత్తం ఐదు మంది వెళ్తున్నాం. వచ్చేటప్పుడు నలుగురు వస్తామో ముగ్గురు వస్తామో తెలీదు, ఎంతమంది వస్తామో తెలీదు.
ఎంతమంది వస్తారో తెలియదు. ఎంతమంది వస్తారో
Somasila dam brother, Somasila dam కాదు ఇది కాలవ. ఈ వాటర్ అనేది సోమశిల నుంచి కండలేరు డ్యామ్కి అనేది వెళ్తున్నాయి. మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఇక్కడి నుంచి. ఇంకా దోవబడిత మనకి ఆ అడవి దగ్గర దొరికి ఆ పండ్ ఆ బాయ్ పండ్ మూట మన వాళ్ళు చూడు ఒక్కొక్కరు పార్సిల్ కానీ బ్యాగులు కానీ ఎట్లా తీసుకెళ్తున్నారు. ఓకే, మిగతా అన్నీ మనం దోవబడితా మనం చూసే ప్లేసులు మొత్తం అన్ని వీడియో అనేది రేపు సాయంత్రం అనేది అప్లోడ్ చేస్తాను కదా. ఓకే, కాల్ చేసే వాళ్ళు అయితే అర్థం చేసుకోండి. ఈ వీడియో అనేది మీకు అందరికీ వచ్చిందంటే అర్థం చేసుకొని రేపు సాయంత్రం ఆరు వరకు అయితే మా ఫోన్లో సిగ్నల్ నెట్వర్క్ అనేది ఉండదు. రేపు సాయంత్రం వరకు మన ఫోన్ అనేది కలవదు, అర్థం చేసుకోండి. ఓకే.